బెంగాలులో ఆంగ్ల విద్యను వ్యాప్తి చేయటానికి హిందూ కళాశాలను కేంద్ర బిందువుగా ఎన్నుకున్నారు. ముప్పై ఐదు పద్దెనిమిది ముప్పై ఐదులో ప్రారంభించిన మెకాలే విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం వల్ల కలకత్తా, బొంబాయి, మద్రాసులో పద్దెనిమిది యాభై ఏళ్ళు మూడు నూతన విశ్వవిద్యాలయాల స్థాపన జరిగింది. ఆ చర్యకు బలం దానివల్ల కూడి ఆంగ్ల విద్యావ్యాప్తి భారతీయ సామాజిక, ధార్మిక, సాంస్కృతిక రంగాలను దెబ్బతీ భారతీయులు తమ సంప్రదాయాలను, ఆచారాల పట్ల విశ్వాసాన్ని పోగొట్టుకున్నారు. ఆంగ్లేయులు చెప్పిన ప్రతి విషయం సత్యమైందే, నమ్మతగిందే అనే భావన భారతీయుల్లో కలిగి ఆంగ్లేయులు భారతీయ ఆచార వ్యవహారాలు సవాలు చేస్తూ ఉండే. అదే భావన ఆంగ్ల విద్య వేచిన భారతీయులకు కూడా అలవాటైపోయి ఈ విధంగా సవాల్ చేయటం ప్రగతిశీల ఆలోచనగా పిలబడి ఈ విధంగా ఎందరో భారతీయులు ఆలోచిస్తున్న స్వామి దయానంద లాంటి ఎందరో భారతీయులు భారత సంస్కృతి భారతీయ సంస్కృతి విశిష్ట పట్ల విశిష్టత పట్ల వైభవం, వారసత్వం పట్ల ఏమాత్రం అపనమ్మకం పెట్టుకోల. అలాంటి ఎందరో భారతీయుల్లో బంకిం కూడా ఒకడు. అలాంటి భిన్నమైన మనస్తత్వంతో నిండిన భారతీయ వాతావరణంలో బంకింద్రుడు సాహి బంకించంద్రుడు సాహిత్య గుణం ఒక అవకాశ ఆకారాన్ని దాల్చి ఈ దేశంలో ఉన్న పరిస్థితులన్నిటికీ ఆంగ్లేయులే బాధ్యులనుకునే వ్యక్తులు దేశంలో చాలామంది ఉన్నారు. ఆంగ్లేయుల ఆధిపత్యానికి ప్రతిస్పందన. అయితే కింద బంకించంద్రుడి పంధా వేరు. భారత్ ప్రస్తుత పరిస్థితికి ఆంగ్లేయులు కారణం కాదు. నిజానికి దేశభక్తి లేని భారతీయులే అందుకు కారకులనే సత్యాన్ని తెలుసుకున్నారు. చాలామంది తమ మాతృభూమి కోసం పనిచెయ్యడానికి మానుకున్నారు. కొందరైతే వంచకులు కూడా తయారయ్యారు. బంకించంద్రుడి అభిప్రాయంలో కేవలం ఇదొక్క కారణమే భారతీయులు ఆంగ్లేయుల ఆధిపత్యానికి, వాళ్ళ దుర్మార్గాలకు కారణభూతమై భారతీయుల్లో నెలకొన్న నిరాశలు తొలగించి మాతృభూమి కోసం ప్రాచీనమైన వై వైభవాన్వితమైన దేశం కోసం సమర్పితమయ్యే విధంగా వాళ్ళని తీర్చిదిద్దటమే ప్రథమ అవసరంగా ఆయన భావించారు. గత శతాబ్దంలో దేశం పట్ల విస్పష్టమైన ఆలోచన, అవగాహన కొందరిలో ఉండే. అలాంటి వారిలో బంకించంద్రుడు ఒకడు. ఆయన భావంలో భారత జాతీయత అనేది ఈ దేశ మట్టిలో ఉంది. జాతీయ వారసత్వం, చరిత్ర, నీతి పట్ల ప్రజలలో ఆదరాభిమానాల వల్ల దానికి బలం వచ్చి ఆయన అభిప్రాయం ప్రకారం దైవం తర్వాత మాతృభూమికే ప్రాధాన్యతమివ్వాలి. ఈ ఏకాగ్రత, ఈ భావాలు మనస్సులో ఉండి శాలివాహన శకం పదిహేడు తొంభై ఏడు కార్తీక శుద్ధ నవమి జగద్ధాత్రి దేవి పూజ రోజు వందే మాతరం గీతం రూపంలో ప్రకటితమై తన కర్తవ్య నిర్వహణ కావలసిన జ్ఞానం, దాని కొరకు కష్టపడే సంసిద్ధత, ధ్యేయం సాధించాలనే తీర్మానమే ఆత్మవిశ్వాసం.